శ్యామల అండి నా పేరు.
ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
నాచారం నుంచి వచ్చినాము.
ఏంటమ్మా ప్రాబ్లం ఏంటి?
నాచారం ఈఎస్ఐ
నాచారం ఈఎస్ఐ హాస్పిటల్ నుంచి వచ్చినాము. మేము చేయబట్టి 2000 జాయిన్ అయినాము. మాకు ఇప్పటి వరకు జీతం కూడా ఎక్కువ లేదు, రెగ్యులర్ చేయలేదు. మాకు రెగ్యులర్ చేసి ఇంత జీతం అన్న ఎక్కువ చేయాలని మేము సీఎం రెడ్డిని కోరుతున్నాము.
అంటే లాస్ట్ ప్రభుత్వం 10 years నుంచి
మాకు ఏం చేయలేదు. అదే 13,000 జీతమే వస్తుంది మాకు.
మేము అప్పుడు కూడా పేపర్ ఇచ్చినాం సార్. పేపర్ ఇచ్చినా కూడా మాకు ఏం చేయలేదు.
ఓకే,
అదొకటి మాకు ఏదన్నా ఒకటి మాకు దారి చూపించాలని మేము కోరుతున్నాం.
జీతం కూడా 10,000 ఉంది.
ఇప్పుడు కూడా అదే ఉందా?
ఇప్పటికి కూడా అదే ఉంది.
ఇప్పటికి కూడా అదే ఉంది అదే ఉంది సార్. మీ అప్పుడు 24 సంవత్సరాలు సార్.
అంటే ఎప్పటి నుంచి చేస్తున్నారు? 24 సంవత్సరాల నుంచి అదే
24 సంవత్సరాలు అవుతుంది అదే జీతం.
అదే
అసలు సరిపోదు హైదరాబాద్ అంటే.
ఎక్కడ సరిపోతుంది మీకు?
ఏడ సరిపోతుంది సార్? మేము చేసింది కిరాయి కట్టుకోలేము.
అన్ని రేట్లు ఉన్నాయి. అన్ని రేట్లు మీకు కూడా తెలుసు. ఏదెంత కొనాలో మీకు కూడా తెలుసు. అంత జీతంలో మేము ఎట్లా బతాం కూడా మీకు కూడా అర్థం కావాలా.
సో అప్లికేషన్ ఇచ్చారమ్మా?
అప్లికేషన్ ఇచ్చినాం.
అప్లికేషన్ ఇప్పుడు ఇచ్చినాము. ఆ అప్లికేషన్లు మరి తీస్తారా పడేస్తారా మాకు తెలియదు. ఈయనైతే ఇచ్చినాం మా తృప్తికి. అది చూసి మాకు ఏదైనా చేయాలని కూడా మేము కూడా కోరుతున్నాం.
అక్కడ నుంచి రెస్పాన్స్ ఎక్కడ ఏమొచ్చిందమ్మా?
ఇప్పుడు ఏం చెప్పలేరు సార్.
ఇప్పుడే ఇచ్చామండి, మాకేం తెలియదు.
తర్వాత మెసేజ్ వస్తుంది అని చెప్పి
ఇప్పుడే ఇచ్చి మేము బయటకు వస్తున్నాము.
అంటే మీ నుంచి ఫోన్ నెంబర్ తీసుకోవడం కానీ
ఫోన్ నంబర్ ఇచ్చినాము, ఒక ఫోన్ నంబర్ ఇచ్చినాము.
మెసేజ్ వస్తుంది లేదంటే అప్డేట్ ఇస్తాము అని చెప్పి ఏం చెప్పలేదు?
మెసేజ్ వస్తుంది అని చెప్పిర్రు.
మెసేజ్ వస్తుంది అని చెప్పి.
చెప్పిర్రు, మెసేజ్ వస్తుంది అని చెప్పిర్రండి.